నేను నీకాజ్ఞ ఇచ్చి ఉన్నాను గదా, నిబ్బరము కలిగి ధైర్యముగా నుండుము, దిగులు పడకుము, జడియకుము. నీవు నడుచు మార్గమంతటిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడైయుండును.
ఎంత బ్యూటిఫుల్, వండర్ఫుల్ వర్డ్స్. నన్ను ఎంత ధైర్యపరుస్తుంది అది. అక్కడ దేవుడు చూడండి మనల్ని ఎంతగా అమితంగా ప్రేమిస్తాడు. నేను నీకు చూడండి, నేను నీకు ఆజ్ఞ అంటే భయపడుతున్నాడు అనమాట. మళ్ళా అంటే యెహోషువ ముందుకెళ్తున్నాడు, ముందుకు అడుగు వేసిన వెంటనే భయపడుతున్నాడు. భయపడుతున్నప్పుడు యెహోవా దేవుడు చెప్తున్నాడు, అరే యెహోషువ, యెహోషువ నీకు చెప్పాను కదా. ఎంత ప్రేమతో చెప్పాడు. ఇట్లా అంటే ఒరేయ్ నీకు చెప్పాను కదరా, బుద్ధి జ్ఞానం ఉందా లేదా అని అనలేదు కదా. భయపడుతున్నప్పుడు ఏం చెప్తున్నాడు? యెహోషువ, యెహోషువ నీకు నేను ఆజ్ఞాపించాను కదా యెహోషువ, నువ్వు నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము. చూసారా, నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండుము అని అంటే బాగుండేదేమో. మళ్ళా మన హృదయాంతరంలో మనల్ని అమితముగా ప్రేమించే దేవుడు అంటున్న దేవుడు అంటున్నాడు యెహోషువతో ఏమంటున్నాడు? నువ్వు నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండు, దిగులు చెందకుము యెహోషువ, ధైర్యము కలిగి ఉండుము, జడియకము. చూసారా, నాకు that itself is a message. నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండుము, దిగులు పడకము, జడియకము. అడుగుతున్నాను ఈరోజు సంఘముగా, భయపడుతున్నారా? కుటుంబము అడుగుతున్నాను, కుటుంబాన్ని దేవుని సేవకుడుగా భయభ్రాంతులై ఉన్నారా? దిగుల్లో ఉన్నారు, దిగులు చెందుతున్నారా? భయపడుతున్నారా? జడిసిపోతున్నారా? దేవుడు చెప్పే మాట, దిగులు చెందకము, భయపడకము, నీ మార్గమంతటిలో. ఈ సంఘానికి, కుటుంబానికి, సంఘ సభ్యులకి మీరు నడిచే మార్గం అంతటిలో దేవుడు తోడై ఉండును గాక. దేన్ని నమ్మాడు? దేవుని వాగ్దానాన్ని నమ్మాడు, దేవుని సన్నిధిని నమ్మాడు, దేవుని శక్తిని నమ్మాడు. దేవుని శక్తిని నమ్మాడు. ఎటువంటి శక్తి? యెహోషువ నువ్వు భయపడకు, లేగు. భయపడిపోతున్నావా? దిగుల్లో ఉన్నావా? మోషే లేడని దిగులు చెందుతున్నావా? నేను ఏ రీతిగా ఈ ప్రజల్ని యొర్దాను నది దాటించాలని భయపడుతున్నావా? నేను ప్రభువా నేను తగిన వాడను కాదని చింతలో ఉన్నావా? లేగు, నేను నీకు తోడై ఉండే దేవుడను, నేను నిన్ను నడిపించే దేవుడను అని అంటూ 13వ వచనం,
యెహోవా సేవకుడైన మోషే మీకాజ్ఞాపించిన సంగతి జ్ఞాపకము చేసుకొనుడి. ఎట్లనగా మీ దేవుడైన యెహోవా మీకు విశ్రాంతి కలుగజేయుచున్నాడు. ఆయన ఈ దేశమును మీకిచ్చును.
అది ఈ దేశమును మీకు ఇచ్చును. 16వ వచనం.
అందుకు వారు, నీవు మాకాజ్ఞాపించినదంతయు మేము చేసెదము. నీవు మమ్మునెక్కడికి పంపుదువో అక్కడికి పోదుము.
అది చూసారా, ప్రజలు ఏం చెప్పాలి ఇప్పుడు? ఏదైతే దేవుడు ఆజ్ఞాపించాడో అది మేము. అప్పుడు వారు ఏం చేశారంటే ఒక అడుగు ముందుకేశారు, యొర్దాను నది దాటగలిగారు. యొర్దాను నది దాటగలిగారు. ఈ సమయంలో మీ యొర్దాను నది భయమేమో, మీ యొర్దాను నది డౌట్ ఏమో, మీ యోర్దాను నది ఎలాగా ప్రభువా, ఈ సేవ ఎలాగా ప్రభువా, వివాహంలో సమస్య ఎలాగ ప్రభువా, నాయన విద్యలో సమస్య ప్రభువా ఏ రీతిగా నాయన ప్రభువా, నా సేవలో సమస్య ప్రభువా ఏ రీతిగా ముందుకు ఏ రీతిగా సాగాలి, నన్ను నడిపించేవారు లేరు, నేను అనుసరించేవారు లేరు. The people whom I to follow and look after are not there. How Lord my faith journey, నా విశ్వాస యాత్ర ఏ రీతిగా నువ్వు అనుకుంటున్నావేమో, అలనాడు యెహోషువతో పలికిన దేవుడు ఈ సమయంలో నీతో మాట్లాడాలని ఆశపడుతున్నాడు. భర్తగా, భార్యగా, దేవుని కుమారుడుగా, కుమార్తెగా కూర్చొని నువ్వు అనుకుంటున్నావు, అన్న నా హృదయంలో భయము, నా హృదయంలో అలజడ, నా హృదయంలో దిగులు, నా హృదయంలో చింత. అందుకనే దేవుని అంటున్నాడు, దేవుని వాక్యంలో సెలవిస్తుంది, భారము మోసుకున్న మీరు మీ చింతను యావత్తును నా ఎవరన్నా అడుగుతారమ్మా, మీ భారాన్ని, మీ చింతని, మీ కష్టాలు నష్టాలు నా మీద వేయండి. నేనే చెప్తున్నాను, మీరు ఎవరన్నా అన్న స్పర్జన్ అన్న నా చింత అంతా తీసుకొని అంటే మీ గురించి ప్రార్థన చేస్తాను తల్లి అంటాను కాదు. దేవుడు ఏం చెప్తున్నాడు? మీ చింతను నాకు. అదే నమ్మకము ఈ సంఘముకు, కుటుంబానికి దేవుడు అనుగ్రహించునుగాక.